ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ అండి, అందరికీ శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి and JOY'S TRENDS vlogs channel నుంచి అండ్ మన మహాలక్ష్ములందరికీ అందరికీ అందరికీ ఈరోజు అయితే మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. Semi party wear dresses and మంచి offer price and clearance sale లాగా అనమాట. ఆఫర్ ప్రైస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుంది. అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్ అనమాట. అండ్ మనము అంటే ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వీరితో మన బాండింగ్ అండ్ మన జర్నీ ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి అయితే ఉందండి. ఎన్ని వీడియోస్ షేర్ చేసాము, ఎంతమంది రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు అనండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళకి చెప్పేది ఒకటే, మంచి కలెక్షన్ ఉంటుంది. Complete complete one of the one of the అంటే జెన్యూన్ జెన్యూన్ షాప్ అనమాట. And latest party wear tops and party wear dresses వీరి దగ్గర అయితే ఫుల్ అవైలబిలిటీలో ఉంటే వీడియో అయితే వాచ్ చేసేద్దాము.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా మంచి వీడియో అండి ఇది. ఎందుకంటే నిన్న పెట్టిన వీడియో ఎంత సక్సెస్ అయిందో మీరు యూట్యూబ్లో చూస్తేనే తెలిసిపోద్దండి. ఇక నిన్న నుంచి చాలా మంది నాకు పర్సనల్గా మెసేజ్ అడుగుతున్నారు, అన్న ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ పెట్టావు, ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ కూడా పెట్టాను అని. X L double X L three X L దాకా పెడుతున్నానండి. చాలా మంచి ప్రైస్లో వస్తుంది మీకు. ఎందుకంటే చాలా హెవీ ప్రైజెస్ మీకు ఇవి మీ అమ్మిందంతా. ఈసారి వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఇవన్నీ పీసెస్ ఒకసారి చూడండి, మీకు ఎన్ని పీసెస్ ఉన్నాయో అన్నీ మీకు నాలుగు తొంభై తొమ్మిదికి ఇచ్చేస్తున్నాను. మీకు ఇందులో ఎక్సెల్ ఉంటాయి, డబుల్ ఎక్సెల్ ఉంటాయి, త్రీ ఎక్సెల్ కూడా ఉంటాయి. ప్రతిదీ మెన్షన్ చేస్తానండి, మెన్షన్ చూసుకోండి, కింద స్కిప్ చేసుకోండి. మీకు సూపర్ ఐటమ్ ఎక్కువగా మీకు డబుల్ ఎక్సెల్ త్రీ ఎక్సెల్ ఉంటాయి. మీకు సూపర్ సూపర్ ఐటమ్ ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite best buy shop number forty five వస్తుందండి. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీకు మోడల్ చూసుకోండి, సూపర్గా ఉంటుంది. వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. చాలా మంది లేట్గా మెసేజ్ చేస్తున్నారు, లేట్గా మెసేజ్ చేస్తే స్టాక్ ఉండదండి. ఫాస్ట్ ఫాస్ట్గా మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మీకు వైట్లోనే ఇది ఒక సూపర్ డిజైన్ అండి. ఒకసారి కింద కూడా చూడండి ఎంత హెవీగా ఉంటుందో మీకు. ఇది కూడా మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ వచ్చిందండి. ఇది చూడండి, అసలు మీకు చూస్తే ఎంత హెవీగా ఉంటుందో వర్క్ మీకు. ఇది కూడా మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి చేస్తున్నాను. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. చాలా మంచి ఐటమ్ ఇది, మిస్ చేసుకోమాకండి. వైట్ మీద ఇట్లా గోల్డ్ ప్రింట్ వస్తుంది, ఇట్లా అంతా పింక్ వర్క్ వస్తుందండి. ఇవి కూడా మనకు అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. దయచేసి కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. తర్వాత వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో అండి. చూడండి మీకు ఎలా ఉందో మ్యాంగో ఎల్లో. ఇట్లా మీకు నేర కట్ వస్తుంది మీకు. దాని తర్వాత వచ్చేసి చూడండి మీకు కింద వర్క్ కూడా చూడండి సూపర్గా ఉంటుంది. వర్క్ వచ్చేసి మీకు చాలా చాలా బాగుంటుంది. ఇది హ్యాండ్స్ కూడా చూడండి, ఇట్లా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు. కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. కొంచెం మీకు చాలా ఐటమ్ ఉంది, ఫాస్ట్గా చూపిస్తాను. మీరు మీకు ఏది నచ్చితే అది మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి ఐటమ్ ఇది మీకు. ఇవన్నీ మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ఐటమ్, మీకు మిస్ చేసుకోవద్దండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీసెస్ అన్నీ మీకు ఇది కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. చూడండి అసలు ఎంత గేరాస్ ఉన్నాయి చూడండి. చాలా మంది ఇప్పుడు గేరా అడుగుతున్నారు. ఫుల్ గేరా, ఎంత హెవీ గేరా అంటే అంత హెవీ గేరా వస్తుందండి. ఇవన్నీ మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజులేనండి. మీకు చూసారా గేరాలు ఎంత వస్తున్నాయి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇవి చూసుకోండి, మంచి మోడల్స్ ఉన్నాయి, ఫుల్ గేరాతో ఉన్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మీకు. ఫుల్ జార్జెట్లో వస్తుంది మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అండి మీకు. ఇవన్నీ మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులో చాలా చాలా బాగుంది మీకు. డబుల్ ఎక్స్ఎల్ సైజులో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి యాపిల్ కట్ లో వస్తుందండి. చూడండి చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు. కట్టు కూడా చూడండి మీకు ఎంత హెవీగా ఉంటుందో కట్ మీకు. అది చాలా డిఫరెంట్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి ఇక్కడ మీకు హ్యాండ్స్ కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. మంచి హెవీ మోడల్లో వస్తుంది మీకు. ఇదిగోండి ఇది కూడా మీకు కాలర్ టైప్ వస్తుంది మీకు. సూపర్ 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 క్వాలిటీ అండి. హెవీ రియాన్ క్వాలిటీ వస్తుంది మీకు ఇది. అన్ని ఇవన్నీ మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులేనండి. చూసారు కదా మీకు ఇట్లా కాలర్ వస్తుంది మీకు. చాలా హైనిక్ మోడల్ వస్తుంది మీకు. ఇది గేరా చూడండి ఎంత హెవీ గేరా ఉంటుందో మీకు. చాలా బాగుంటుంది గేరా. దీంట్లో వచ్చేసి ఇంకో బ్లూ కలర్ కూడా ఉంది మీకు. ఇవన్నీ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి మీకు. బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్ తీసుకోండి, ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో చాలా మంచి ఐటమ్ అండి. చూడండి ఇట్లా వైట్ అవుట్ వస్తుంది మీకు. ఎల్లో కూడా ఉంది మీకు. చాలా హెవీ హెవీ ఐటమ్స్ ఇవన్నీ మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో అసలు ఎంత మంచి ఐటమ్ అండి. నిజంగా చాలా బాగుంది ఐటమ్ ఇది. వర్క్ చూడండి మీకు ఎంత హెవీగా ఉందో వర్క్ మీకు. ఇది సూపర్ ఐటమ్ ఇది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇగో చూడండి ఫుల్ హెవీ వర్క్తో వస్తుంది మీకు. ఫుల్ గోల్డ్ ప్రింట్తో చూసారా మీకు. ఈ కాంబినేషన్ అయితే ఎన్నిసార్లు ఎన్ని పీసెస్ అమ్మామంటే చాలా చాలా బాగుంటుంది మీకు. ఫుల్ క్రష్డ్ మోడల్ వస్తుంది గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్తో. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సూపర్ జార్జెట్ మోడల్ అండి. చూసారు కదా, చాలా చాలా సార్లు అమ్మాము ఈ మోడల్, మీకు అందరికీ తెలిసిన మోడలే. ఫుల్ క్రషింగ్ జార్జెట్ లో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. సో దీంట్లోనే ఈ కలర్ కూడా ఉంది మీకు. చూడండి రెండు కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి మంచి యాష్ కలర్ ఉంది, మంచి ఎల్లో ఉందండి. మీకు ఏది కావాలంటే తీసుకోండి. ఈ కలర్ మోడల్లో రియాన్లో కావాలంటే వైట్ ఉందండి. ఎన్ని మీకు డబుల్ ఎక్స్ఎల్, తర్వాత మీకు త్రీ ఎక్స్ఎల్ చూపిస్తాను. మంచి మంచి మోడల్స్ అన్ని మీకు డబుల్ ఎక్స్ఎల్లో ఉన్నాయండి. చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు, మిస్ చేసుకోవద్దు. ఇగో చూడండి మీకు ఎంత బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. డబుల్ ఎక్స్ఎల్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి మీకు. ఒకటి కాదు రెండు కాదు, మీకు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇగో చూడండి అన్ని డబుల్ ఎక్స్ఎల్ చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవన్నీ మీకు ఏడు యాభై ఎనిమిది యాభై అమ్మిన పీసెస్ అన్ని మీకు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత హెవీ ఐటమ్స్ ఒకసారి మీకు ఫాస్ట్గా చూపిస్తాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. మీకు మంచి కనకాంబరం కలర్ అండి. దీని తర్వాత మంచి గ్రీన్ కలర్, ఓకేనా. తర్వాత ఇట్లా మిక్స్డ్ కలర్స్ వస్తుందండి, డిఫరెంట్ మిక్స్డ్ కలర్స్ చూడండి. యాష్ కలర్ వస్తుంది మీకు, వైట్ ఉంది. ఈ రెండు కలర్స్ అండి. ఏవైనా తీసుకోండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి జార్జెట్ మీద విత్ చున్నీ మోడల్ అండి. అసలు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఇదిగో చూడండి, మీకు చున్నీ మోడల్ వస్తుంది. ఇది కూడా మనకి సింగిల్ పీసెస్ ఏనండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ అమ్ముతున్నాం మనం కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎంత తక్కువ ప్రైస్కి అయితే ఎవ్వరు ఇవ్వలేరండి మీకు. సూపర్ ప్రైజెస్లో వస్తాయి మీకు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సూపర్గా ఉంటుంది పీస్ వచ్చేసి మీకు. ఇందులోనే మనకి బాందిని డిజైన్ వచ్చిందండి. జార్జెట్ క్లాత్లోనే మీకు ప్యూర్ బాందిని డిజైన్ అండి. సూపర్గా ఉంది బాందిని డిజైన్ వచ్చేసి మీకు. చూసారు కదా, ఎక్సలెంట్ పింక్ కలర్ ఉంది. దీని తర్వాత కాటన్ చూపిస్తానండి. ఇప్పుడు దాకా మీకు అసలు కాటన్ రాలేదు. ఇవ్వండి, ప్యూర్ కాటన్ మీకు సూపర్గా ఉంటుంది కాటన్ మీకు వచ్చేసి. ఇవన్నీ మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి. సూపర్ సైజెస్ ఉన్నాయి, డబుల్ ఎక్స్ఎల్ సైజెస్. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. ఇవన్నీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు నచ్చింది, మీకు మెచ్చింది స్క్రీన్ షాట్ తీసేయండి, వెంటనే పెట్టేయండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు వస్తుంది. చూడండి ఎంత హెవీ ఐటమ్, ఎంత గేరా ఐటమ్ వస్తుంది చూడండి. ఇదిగో చూడండి, ఇంత హెవీ గేరా ఐటమ్ వస్తుంది మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు. అన్ని డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇవ్వండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు ఇది. దీనికి మధ్యలో బెల్ట్ స్టైల్లో కూడా వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, ఎంత హెవీ ఐటమ్ వస్తుంది మీకు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మీకు నచ్చిన కలర్, నచ్చిన మోడల్ ఏదైనా సరే. ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి అండి, సూపర్ బ్రాండ్ ఇది మీకు. ఇది ఆరిఫా బ్రాండ్ మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇది. ఇవన్నీ మీకు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కోట్ మోడల్ వచ్చింది. ఇదైతే మీకు సూపర్ కోట్ మోడల్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోమాకండి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. ఇవన్నీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, డబుల్ ఎక్స్ఎల్ సైజ్. ఇప్పుడు దాకా మీరు డబుల్ ఎక్స్ఎల్ చూసారండి, ఇవి త్రీ ఎక్స్ఎల్. మళ్ళీ చెప్తున్నానండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో నిదానంగా చూడండి. ఏ సైజ్ అయితే ఉందో అదే సైజ్ మెన్షన్ చేస్తున్నాను. స్టాక్ ఉన్నంత వరకే టూ డేస్ ఆఫర్ అండి. ఇది కూడా మీకు కేవలం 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 నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు మళ్ళీ మళ్ళీ దొరకని ఐటమ్ మీకు. ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అండి. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ సైజులో మీకు ఇవన్నీ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అస్సలు దొరకదండి స్టాక్ మీకు ఇది, మిస్ చేసుకోవద్దండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత మంచి ఐటమ్ అసలు నిజంగా మీకు చూసుకోండి ఒక్కసారి. మీకు త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్లో మీకు త్రీ ఫోర్ ఎక్స్ఎల్లో ఎంత హెవీ ఐటమ్, చాలా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు త్రీ ఎక్స్ఎల్ సైజెస్ అండి. ఇవన్నీ మీకు వచ్చేది. ఇదిగోండి మీకు కాలర్ మోడల్ చూడండి, ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు, సూపర్ బ్రాండ్ నుంచి వస్తుంది, ఆరిఫా బ్రాండ్ నుంచి. చూడండి ఎంత బాగుంది మీకు, త్రీ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు ఇది. ఎక్సలెంట్ పీసెస్ ఉన్నాయండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.